అందరికీ నమస్కారం. ఈరోజు డేట్ వచ్చి August 26వ తారీఖు. ఈరోజు ఎక్స్చేంజ్ రేట్లు అలాగే గోల్డ్ రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. గోల్డ్ రేట్ అయితే ఈరోజు కువైట్లో అయితే స్థిరంగానే ఉంది. అలాగే ఇండియాలో అయితే ఒక్కసారిగా అయితే పెరిగిపోయింది. ఎలా ఉందో అయితే ఇప్పుడు చూద్దాం. ముందుగా మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు వీడియోలు. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా టచ్ చేయండి. మన వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తూ ఉంటుంది. ఈరోజు ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే గోల్డ్ రేటు 22 క్యారెట్ 1 గ్రామ్ బంగారం ధర వచ్చి 9,355 రూపాయలకైతే ఉంది. నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు ఒక్కసారిగా 55 రూపాయలు అయితే పెరిగింది ఒక గ్రామ్కి. అలాగే మన కువైట్లో చూసుకుంటే 22 క్యారెట్ 1 గ్రామ్ బంగారం ధర వచ్చి కువైట్లో 30 దినార్ల 650 ఫిల్స్కి అయితే ఉంది. నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు దగ్గరగా కువైట్లో 200 ఫిల్స్ అయితే పెరిగిపోయింది కువైట్లో. అలాగే ఎక్స్చేంజ్ రేట్ చూసుకుంటే కువైట్లో ఒక కువైటీ దినార్ వచ్చి మన ఇండియన్ రూపీస్లో చూసుకుంటే 285 25 పైసలుగా అయితే ఉంది. అలాగే 100 దినార్లు పంపించాలనుకుంటే 28,525 రూపాయలు అయితే అవుతుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్రతిరోజు మనం గోల్డ్ గురించి అలాగే ఎక్స్చేంజ్ రేట్ గురించి అప్డేట్ ఇస్తూ ఉంటాం. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మర్చిపోతున్నారు. Bye bye. మేమైతే బయటకు వచ్చేసాం ఇంకా హైవే రోడ్లోకి. Okay friends, bye bye.